దశనాద ఆరాధన. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలతో సహా పది దిశలున్నాయి. అలాగే గోవు, భూమి, ధాన్యం, వస్త్రాదులతో కలిపి దశవిధ దానాలు ఉన్నాయి. ఇలాంటివే దశనాద ధ్వనులు. ఈ దశనాద ధ్వనుల అంతరార్థం మనోనివేదన. నాదమైనా నినాదమైనా దైవారాధనలోని ప్రధాన భాగమే. మనసును కేంద్రీకరించడంలోని అంతర్భాగమే ఈ నాద ఆరాధన. అలాంటి ఆరాధనలేమిటో తెలుసుకుందాం. జలనాదం. దీని ప్రస్తావన, వర్ణన రత్నాకరంలో ఉంది. చిన్న నీటి ఊట నుంచి మహాసముద్రం వరకు అంతా జలమే. నీటితో నిండిన పాత్రలతో జలతరంగిణి మన దేశంలో అలనాడు పేరొందిన వాద్యం. దీని ప్రత్యేకతను ఒకప్పటి సంగీత పారిజాతం గ్రంథం వివరిస్తుంది. భేరీనాదం. పెద్ద పెద్ద వాయిద్యాలతో మోత మోతే భేరీనాదం. దీని ప్రత్యేకతను శివపురాణంలో వివరిస్తుంది వినవస్తుంది. ఆలయ బ్రహ్మోత్సవాల తరుణంలో డమరుక శబ్దాలు, నినాదాలు మామూలే. పోతన తెలుగు భాగవతంలో ఒకచోట భేరీ భాంకారాలు అనే పదప్రయోగం ఉంది. గుర్రాల గిట్టల తాకిడి, రథచక్రాల ఒరిపిడితో పాటు భటుల పాదఘట్టనల తీవ్రత గురించి కూడా వివరం ఉంటుంది. ప్రద్యుమ్నుడు ధనుష్టంకారంతో శత్రుసేనలను భయభ్రాంతం చేశాడన్నది ఉత్కంఠను పెంచే ఘట్టం. అదేవిధంగా కురుక్షేత్ర సమరంలో విజయభేరి ఫెళఫెళ మోగిందని, ధణం ధణం శబ్దం భీకరంగా ధ్వనించిందని ఇతిహాస కథనం. అలాంటి సందర్భాల్లో భేరీనాదం అతివీర భయంకరం. మృదంగనాదం. మద్దెల, తప్పెట లాంటి చర్మ వాయిద్యాల విశేషమిది. మోత, దరువు మేళంగా అందరికీ విదితం. మృదంగం సర్వసాధారణంగా సహవాయిద్యం. తబలా, డోలక్ రూపాల శబ్దాలు శ్రోతలను అలరిస్తుంటాయి. శివ, గణేశ, నంది రూపాలకు అత్యంత ప్రీతిపాత్రం మృదంగమే. నంది వాయించే మృదంగం మహేశునికి ఇష్టం కాబట్టే అది దైవిక వాద్యంగా ప్రత్యేకత అందుకుంది. ఘంటానాదం. ఆలయాన గంటలు మోగించినప్పుడు కలిగే శబ్దం పరమాత్మ ప్రతిరూపమని ప్రతీతి. భక్తులను, పరిసర ప్రాంతాల్లోని ఇతరులను ప్రభావితం చేసేది ఘంటానాదమే. ఏ శబ్దమైనా ఆగకుండా సాగటమే నాదం అనుకుంటే అందులో కీలకమైనది ఘంటానాదం. ఆ గంటను భక్తిభావంతో మోగించడంతో మనసు కేంద్రీకృతమై దైవం మీదనే లగ్నమవుతుంది. మోగే ఘంటిక కారణంగా మనోసంబంధమైన అనుభూతి అంతటా నిండుతుంది. వేణునాదం. వేణు అనే పదం వినడంతోనే గీతాగానం మన చెవిన పడినట్లవుతుంది. వెదురుగొట్టం ఒకవైపు తెరచి మరోవైపు మూసి ఉండి పైభాగాన గాలి ఊదేలా రంధ్రం కానవస్తుంది. దాని ఆధారంగానే వేణుగాన మాధుర్యం మనం అనుభవించగలుగుతాం. మురళీగాన రవళిని కావ్యాలెన్నో ప్రస్తావించాయి. మందారమాలే మందారమూలే మదనాభిరామం బింబాధరాపూరిత వేణునాదం అనేది ఆ శబ్ద మధురిమను తేటతెల్లం చేస్తుంది. గోపాల మురళీరవానికి గోపికలు పరవశించారన్న అభివర్ణన ఉంది.
చిణీనాదం. ఇది పూర్తి విభిన్న శైలి. గురుశిష్య విద్యానుబంధానికి సంబంధించింది. గురూపదేశం అనుసరించి చెవులు మూసివేసే విధానం ఇది. ప్రత్యేకించి ఓంకార స్వరం క్రమేణా చిరుగజ్జెల మోతలా పరివర్తితమవుతుంది. మంత్రం లేదా సందేశం వల్ల వీనులకు విందు అవుతుంది. అది చిణి శబ్దాన్ని పోలి ఉంటుంది. కంకిణి కంకణీనాదం. ఇది మువ్వల సవ్వడి. దీనికే అందె, మంజీరం, పాదపట్టంగా పేర్లున్నాయి. గండపెండేరం తాలూకు శబ్దంగా పరిగణించవచ్చు. కాలి అందెలు ధరించి నడిచినప్పుడు గల్లు గల్లుమని శబ్దం వస్తుంది. గల్లు గల్లున కాలిగజ్జెలు మోగుతుంటే కలికి కలహంస నడకతో వచ్చిందన్నది కవి హృదయం. కాహళనాదం. ధ్వనులు పిక్కటిల్లగా శంఖ, శటహ, కాహళ అనేది తెలుగు భక్తి కావ్య వర్ణనే. ఇది వాద్య విశేష అనుసంధానమే. బాకాను బిగ్గరగా ఊదినంత శబ్ద తీవ్రత ఇది. ఇది పెద్ద డంక, బూరగొమ్ము శబ్దాలను కాహళతో సరిపోలుస్తుంటారు. ఈ నాదధ్వని చాలా దూరం వ్యాపిస్తుంది. రామాయణ కావ్యంలోని యుద్ధ కథనంలో దీని విశదీకరణ గమనార్హం. ధనుష్టంకారం, బాణాల వర్షం ప్రచండంగా విజృంభించడం, సింహనాదం చేస్తూ శత్రుసేనను ఓడించడం, వీటన్నిటి నేపథ్యాన సమరసీమలో కాహళధ్వని మిన్నుముట్టిందనడం ఆ శబ్దధాటికి సూచికలు. నటరాజును స్తుతించే వేళలో ఢమఢమ డమరుకనాదం భం భం శంఖారావం ధిమి ధిమిత మంగళ మృదంగం అంటున్నప్పుడే కాహళనాద తరంగధాటి మన చెవికి సోకుతుంది. భ్రమరనాదం. భ్రమరం అంటే తుమ్మెద. అది చేసే నడిచే భ్రమరనాదంగా భావిస్తుంటాం. అది చేసే సడినే భ్రమరనాదంగా భావిస్తుంటాం. తుమ్మెద ఝుంకారం అనేది తరచుగా మనం వినే మాట. ఆ నల్ల రెక్కల ప్రాణిని కావ్యభాషలో చంచరీకం, భృంగంగా పిలుస్తుంటాం. పురుగును తెచ్చి మట్టి గూటిలో ఉంచి దాని చుట్టూ కప్పిన తర్వాత చిన్న రంధ్రాన్ని చేసి ఆ చుట్టూతా శబ్దం చేస్తూ తిరుగుతూ ఉంటుంది భ్రమరం. దాని నిరంతరం నాదం కొనసాగుతుండగానే లోపలి కీటకానికి తుమ్మెద రూపు రావడం అన్నది సహజ సిద్ధ పరిణామం. ఇక్కడ సందర్భంలో భ్రమరనాదం అనేది నిరంతరం దైవనామస్మరణకు గుర్తు. ప్రణవనాదం. అన్నిటికన్నా మిన్న ప్రణవనాద భక్తి. ప్రణమయతి ఇతేస్మాత్ ఇతేస్మాత్ ప్రణవః అనేది శ్లోక శ్లోక భాగం. సర్వం పరమాత్మే అనేంత అనుభవ రూపసారమే ప్రణవం. నుతి, కైవారం, ప్రణుతి, సాధువాదం అన్నీ ఇందులోనివే. విష్ణుపదానికి పర్యాయం ప్రణవమే. ఓం అని మొదలవుతుంది ప్రణవనాదం. ప్రాణనాడులకు స్పందన అందిస్తుంది. దశనాద ఆరాధన.